విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైసీపీ శ్రేణులు కుప్పంలో నిరసన ర్యాలీ చేపట్టారు. కుప్పం రెస్కో కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసి వేస్కో ఎండీకి వినతి పత్రం అందజేసేందుకు వెళ్లిన వైసీపీ శ్రేణులను రెస్కో కార్యాలయం వైపు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో వైసీపీ నేతలు వాగ్వాదానికి దిగారు. అనంతరం ఎమ్మెల్సీతో పాటు కొంతమంది వైసీపీ నేతలను రెస్కో కార్యాలయంలోకి పోలీసులు అనుమతించారు.
ఆఫీసులో ఎక్కడ మెయిన్ ఎక్కడ చేయాలి కానీ మీరు ఇక్కడ ఆపేస్తే అనేసి మరి ఐదు మంది పంపమంటే ఇద్దరు బాగుంటుంది కాదు కదా. సార్, కాంపౌండ్ వరకు పోతాము, లోపలికి పోము. పోవాలి సార్. ఏం ఎవరు బెదిరిస్తారు సార్? ఎందుకు బెదిరిస్తారు సార్?
సార్ సీఏ గారితో మాట్లాడతాము, లేకపోతే డిఎస్పీతో మాట్లాడతాము. సార్ చెప్పినారు కదా, వాళ్ళు ఏం ఎక్కువ చేస్తున్నారు? సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము.
సార్, ఇంటి దాకా పోదాం, ఇంటి దాకా.
ఉంది సార్.